ఓం నమ శివాయ. అందరికీ నమస్తేనండి. ఈరోజు అమావాస్య ఆదివారం, ఎంతో శక్తివంతమైన రోజు. ఈరోజు ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి. బాగా డబ్బు ఉన్నవారు రహస్యం ఏమిటి అంటే, ఉప్పు జాడీలో ఈ మూడు వస్తువులు వేస్తే వద్దన్న డబ్బులు వస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తడుతుంది. బాగా డబ్బు ఉన్న వాళ్ళు అంత డబ్బులు ఎలా సంపాదించగలుగుతున్నారు అంటే, వాళ్ళు ఎందుకు అలా ఐశ్వర్యవంతులు అవుతున్నారు అంటే, ఈ సందేహం చాలామందికి ఉండే ఉంటుంది. వాళ్ళంతా ఐశ్వర్యవంతులకు ఉండడానికి ఒక పరిహారం ఉంది, ఎంతో ఉపయోగపడుతుంది. అది కేవలం ఉప్పు జాడీలో ఒక మూడు ముఖ్యమైన వస్తువులు వేయడం ద్వారా మీరు ఎంతో గొప్ప ఐశ్వర్యవంతులు కాబోతున్నారు. మీరు వద్దన్నా సరే లక్ష్మీదేవి మీ తలుపు తట్టే మహిమ ఈ పరిహారానికి ఉంటుంది. ఈ వస్తువులను మన ఇంట్లో ఉండే ఉప్పు జాడీలో వేయడం వల్ల మీకు ఎంతో మేలు కలుగుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు, శ్రీ మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది. ఈ పరిహారం గురించి వివరంగా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేది ఉప్పు. ఎవరికి ఇవ్వకూడదు అని అంటారు. ఉప్పు ఎప్పుడు జాడీలో నిండుగా ఉండాలి అని అంటారు. జాడీలో ఉప్పును భద్రపరుచుకుంటే ఎంతో మంచిది అని అంటారు. ఉప్పు అడుక్కు వెళ్లకుండా, అంటే అయిపోయే వారి స్థితికి వచ్చే వరకు ఉండకూడదు, ఎప్పటికప్పుడు తెచ్చి దాంట్లో నింపుతూ ఉండాలి అని అంటారు. ఉప్పు లక్ష్మికి సంకేతంగా చెప్తూ ఉంటారు. జాడీలో ఉప్పును భద్రపరుచుకొని వాడుకుంటే ఎంతో మంచిది. అది కూడా ముఖ్యంగా కళ్ళు ఉప్పు మాత్రమే. దీనికి కనుక మనం ప్రతినిత్యం వంటలో వాడుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యమైన ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అలాగే లక్ష్మీదేవిని కూడా ప్రసన్నం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటారు కదా, ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టేవంటి శక్తి ఉప్పుకుంటుంది. మనందరికీ తెలుసు, ఇంట్లో పిల్లలున్నా లేకపోతే కొత్తగా పెళ్ళైన దంపతులకి ఉన్న దిష్టి తీసేటప్పుడు ఉప్పును వాడుతూ ఉంటారు కదా. మనకున్న నెగిటివ్ ఎనర్జీని బయటకు తీసేటువంటి శక్తి ఉప్పుకుంటుంది. అంత శక్తి అనేది ఉప్పుకుంటుంది. అంతేకాదు, ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం వలన కూడా మనకు మంచి ప్రభావాలు ఏర్పడతాయి. వాస్తు దోషాన్ని దూరం చేసుకోవడానికి కూడా ఉప్పును ఉపయోగిస్తూ ఉంటారు కూడా. అందుకే ఉప్పుని పర్యావరణం శుద్ధి అని కూడా అంటారు. ఉప్పుతో చేసే పరిహారాల వల్ల మనకి లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం దొరుకుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు, పరిస్థితుల్లో గందరగోళంలో ఏ చెయ్య ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే ఈ సమస్య నుంచి మనల్ని కాపాడే శక్తి ఉప్పుతోనే చేస్తే పరిహారాలు ఉంటాయి.
అలాగే నెగిటివ్ ఎనర్జీ దూరం చేస్తుంది. చెడు గాలులు, చెడు పరిస్థితి నుంచి మనల్ని కాపాడుతుంది కూడా. ఎన్నో రకరకాల లాభాలు అనేవి ఉప్పుకు ఉంటాయి. అలాగే లక్ష్మీదేవికి నివాసనం లాంటిది ఈ ఉప్పు జాడి. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా ఉప్పుని జాడిలో భద్రపరిచే అలవాటు లేకుంటే దయచేసి దీనికి ఎక్కువ ఖర్చు కాదు, ఒక చిన్న జాడిని తెచ్చిపెట్టుకోండి, దాంట్లో భద్రపరుచుకొని వాడుకుంటే సరిపోతుంది. అలాగే ఎట్టి పరిస్థితులను ఆ జాడి ఖాళీ కాకుండా చూసుకోండి. ఎప్పటికప్పుడు నిండుగా ఉండాలి, ఎవ్వరికి ఇవ్వకూడదు కూడా. ఇది ముఖ్యమైనటువంటి అంశం. లక్ష్మీదేవి కొలువై ఉండేటువంటి సాధారణంగా చెప్తూ ఉంటారు. ఎవరైతే అడిగితే ఇచ్చేసి మన లక్ష్మీదేవి వెళ్ళిపోయినట్లే అంటే, కాబట్టి ఉప్పు ఎవరికి అడిగినా ఇవ్వకూడదు. అది అందరూ పాటించవలసిన ముఖ్యమైన అంశం. ఇక మనం చేయవలసినటువంటి పరిహారం విషయానికి వస్తే, ఉప్పు జాడీలో ఒక ముఖ్యమైన వస్తువులు గురువారం కానీ శుక్రవారం కానీ ఉప్పు జాడీలో అడుగు బాగా ఒక పసుపు రంగు క్లాత్ని వేయండి. చిన్న హ్యాండిల్ కర్పు ఖర్చు పైనా సరే అంత ఉంటే చాలు. ఆ చిన్న పసుపు రంగు క్లాత్ను ఉప్పు జాడీలో అడుగు బాగాన పెట్టి, అయితే ఈ పసుపు రంగు క్లాత్ మీరు ఎలాంటి వాడాలంటే కేవలం ఇంతవరకు ఉపయోగించుకుని ఉండేది మాత్రమే వాడాలి. కొంతమంది ఏదైనా ఉపయోగించిన దాన్ని వాడాలి, లేదా పసుపు రంగు క్లాత్ని ఏది దొరకనట్లయితే తెల్ల రంగు క్లాత్ని తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి పసుపు రాసి ఆరిన తర్వాత దాన్ని పరి పరిహారంలోకి వాడుకోవచ్చు. ఇలా పసుపు రంగులో ఉన్నటువంటి చిన్న క్లాత్ను ఉప్పు జాడీలో అడుగు బాగాన పెట్టి ఆ తర్వాత ఇందులో తొమ్మిది ఒక్కలు వేయండి. ఈ తొమ్మిది అనేది ఎందుకంటే నవదుర్గ లక్ష్మికి ఈ తొమ్మిది సంకేతం. మనం తొమ్మిది వక్కలు ఇందులో వేస్తాం. ఈ తొమ్మిది వక్కలతో పాటు ఒక పసుపు కొమ్ము మార్కెట్లో దొరుకుతుంది. ఆ పసుపు కొమ్మును తెచ్చుకొని చక్కగా మీరు పూజ చేసుకున్నప్పుడు ఈ పూజలో ఈ పసుపు కొమ్మును ఉంచి ఆ పసుపు కొమ్ముని దీంట్లో పెట్టండి. అలాగే తొమ్మిది వక్కలు పసుపు కొమ్ములతో పాటు ఈ పసుపు రంగు క్లాత్ను కూడా వెయ్యాలి. ఇంకొక అతి ముఖ్యమైన వస్తువు ఏమిటి అంటే వెండి లేదా బంగారు వస్తువు. అంటే కావాల్సింది లక్ష్మీ కటాక్షం. ఎండి బంగారం వస్తువులు మా దగ్గర ఎక్కడ ఉన్నాయి అంటారు కదా, అందులో వెయ్యడానికి అని భయపడకండి. చిన్న ముక్కు పుడక సైజులో ఏదైనా సరే వెండి లేదా బంగారు ముక్కు పుడకలు ఉంటాయి కదా, ఇవి ఏదైనా వేసుకోవచ్చు. పరిహారం కోసం కొంతమందికి చిన్న చిన్న ముక్కు పుడకలు లేదంటే వెండి దిద్దులు లాంటివి ఉంటాయి. ఎండి బంగారం చిన్న చిన్న ముక్కులు కూడా లేకుండా ఎవ్వరు ఉండరు కదా. మీ ఇంట్లో ఉన్నటువంటి పాత బంగారమైనా లేదా ఎండి నాణ్యాలు ఉన్నా సరే, ఎండి నాణ్యాలు లక్ష్మీ రూపాలు ఉంటాయి. ఇలాంటి వాటిని మీరు ఈ పరిహారంలో వాడుకోవచ్చు. ఇలాంటి ఎండి లేదా బంగారు వస్తువులు కానీ నాణ్యాన్ని కానీ తొమ్మిది ఒక్కలు, ఒక పసుపు కొమ్ము వీటన్నిటిని కలిపి ఆ పసుపు రంగు క్లాత్లో ఉప్పు జాడీలో అడుగును వెయ్యండి.
ఆ తర్వాత మీరు భద్రపరచవలసిన అనుకున్న ఉప్పుని అందులో వేసుకోండి. మీరు పైన కొంచెం కొంచెంగా ఉప్పును నిత్యం వంటలో వాడుకుంటూ ఉండండి. ఇలా ఈ పరిహారం చేయడం వలన లక్ష్మీ కటాక్షం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. అంతేకాదు, కేవలం ఇరవై ఒక్క రోజుల్లోనే సరైన మార్పు అనేది మీరు గమనించగలరు. మీ ఆర్థిక స్థితి మార్పులు అనేవి వస్తాయి. చాలామంది ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు, లేదా ఏదైనా వ్యాపారం కానీ ఏదో ఒకటి పనిచేస్తూ ఉంటారు. అయితే వచ్చే ఆదాయం సరిపోదు. వ్యాపారం, ఉద్యోగం బాగా లేదు అంటే బాగుంటుంది, కానీ వచ్చే ఆదాయం ప్రస్తుతం ఉన్నటువంటి ఖర్చులకి సరిపడని విధంగా ఉంటుంది. ఇటువంటి సందర్భంలో ఏమనిపిస్తుంది అంటే ఇంకొక ఆదాయ మార్గం ఉంటే బాగుండు, ఇంకేదైనా చిన్న వ్యాపారం ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. అలాంటి వాళ్ళ కోసం ఒక చక్కటి ఆలోచన వస్తుంది. కొత్త వ్యాపార ఆలోచన రావడం, దాన్ని మీరు ఆచరణలో పెట్టడం, దాని నుండి లాభాలు రావడం, ఆదాయం సంపాదించడం కూడా జరుగుతుంది. కేవలం ఇరవై ఒక్క రోజుల పాటు ఇలా ఉప్పు జాడీలో ఈ పరిహారం చేయడం వలన ఈ ఉప్పు జాడీని మాత్రం ఎప్పుడు ఖాళీ అవ్వకుండా చూసుకోండి. ఉప్పు అయిపోయి వస్తే మళ్ళీ కొత్త ఉప్పును తీసుకుని వచ్చి దాంట్లో వేయండి. ఇలా మీరు దీన్ని ఎన్ని రోజుల పాటు అయినా సరే ఇలా చేస్తూ ఉండొచ్చు. ఇందులో పసుపు కొమ్ము వాడుకోవచ్చు కూడా. మరి ఆడవారు నెలసరి సమయంలో ఈ ఉప్పు జాడిని పట్టుకోవచ్చా అనే సందేహం మీకు రావచ్చు. ఒకవేళ మీరు నెలసరి సమయంలో ఉన్న ఈ ఉప్పు జాడీని పట్టుకోవడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే తలంటు స్నానం చేసుకున్న తర్వాతే మీరు ఉప్పు జాడిని పట్టుకోవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీరు మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇలాంటివి చేయడం వలన కేవలం ఇరవై ఒక్క రోజుల్లోనే మంచి మార్పులు మీ ఆర్థిక స్థితిని చూస్తారు. మీరు ఏదైతే మార్గం కోరుకుంటారో మీరు అనుకున్న విధంగానే కాకపోయినా సరే మీకు కావలసిన విధంగా మీకు లక్ష్మీదేవి అన్ని రకాలుగా ఉపయోగపడుతున్నట్టుగా అవకాశాన్ని మీకు తీసుకొస్తుంది. ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి. అలాగే ఇప్పటి వరకు ఈ పరిహారాలు చేసి ఐశ్వర్యవంతులు అయిన వారు ఇప్పటికీ పరిహారంతో చాలా సంతోషంగా ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. అయితే చివరిగా అమావాస్య తిథి, అందులో ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంటుంది. హిందూ మత విశ్వాసం ప్రకారం ఈరోజు దానాలు చేస్తే పితృ అమావాస్య రోజున దక్కినంత ప్రతిఫలం లభిస్తుందట. వాస్తవానికి ఆషాఢ మాసంలో అమావాస్య రోజున మరణించిన పూర్వీకులకు కుటుంబ సభ్యులను చూసేందుకు వస్తారట. కాబట్టి ఈ రోజున మనం చేసే కొన్ని పనులు వారికి సంతోషాన్ని కలిగిస్తామని అంటారు.
ఇంకా చివరిగా ఈరోజు ఎంతో శక్తిమైనటువంటి లక్ష్మీదేవికి ఈ విధంగా పూజ చేయండి. లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా మీకు కలుగుతుంది, ధనప్రాప్తి లభిస్తుంది. పౌరాణిక గ్రంథాల ప్రకారం ఈ అమావాస్యలు పూజలు ఉపవాసాలు చేయడం వలన పాపాలు నశిస్తాయి. అలాగే ఇంటి ఈశాన్యంలో దీపారాధన చేయండి. ఇలా చేస్తే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే దీపాలకు ఆవు నెయ్యిని ఉపయోగించండి. అమావాస్య రోజున ఇంట్లో చీమలు కనపడితే వాటికి ఆహారాన్ని కూడా వెయ్యండి. ఇలా చేయడం వల్ల మీ పూర్వీకుల ఆశీర్వాదన పొందుతారు, మీ కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక ఈ మధ్య కాలంలో దిష్టి తొలగించుకోవడానికి కాళ్ళకు నల్లదారం కట్టుకుంటారు కదా, అమావాస్య రోజున ఆ దారం తొలగించి కొత్త దారాన్ని కట్టుకోండి. అలా చేయడం వల్ల మీపై నరదిష్టి తగలదు. అలాగే ఆర్థిక కష్టాలు కూడా ఉండవు. ఆడవాళ్ళు ఎడమ కాలికి, మగవాళ్ళు కుడి కాలికి కట్టుకోండి. చాలా కాలం నుండి డబ్బు సమస్యతో బాధపడుతూ ఉంటే గాయత్రి మంత్రాన్ని జపించండి. దానివల్ల డబ్బు సమస్య తీరిపోతుంది. అమావాస్య రోజున రాత్రి నిద్రించే ముందు పదకొండు లవంగాలు ఒక గిన్నెలో తీసుకుని వాటి మీద నెయ్యి వేసి కాల్చి లవంగాల నుండి వచ్చే పొగ మీ ఇంట్లో వ్యాప్తి చెందడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇక అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి పసుపుని పసుపు వేసి కుంకుమ వేసి దానికి ఇంటి గుమ్మం ముందు ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. మీ ఇంటికి దేవతలు అడుగు పెడతారు. అమావాస్య రోజున మీ బీరువాను శుభ్రంగా తుడిచి దాని మీద సత్యం గుర్తును రాయండి. మీ బీరువా చిన్న లక్ష్మీ కాయిన్ లేదా లక్ష్మీ ఫోటోను కూడా ఉంచండి. బీరువాలో లక్ష్మీదేవి స్థిర